హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజు మీకు తోటకూర టమాటాతో కలిపి పులుసు కూర, అదే గుజ్జు కూర అని కూడా అంటారు, ఎలా చేయాలో చెప్తాను. దానికి కావాల్సిన Ingrediants రెండు, నేనైతే రెండు తోటకూర కట్టలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, రెండు పెద్ద సైజు టమాటాలు, ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముందు ఒక ఖాళీ గిన్నెలో రెండు తోటకూర కట్టల్ని అలా వేసేసానమాట. దాంట్లో కోసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్ను అన్నీ వేసేసాను ఒకదాని తర్వాత ఒకటి. దానికి సరిపడేటువంటి కొంచెం పసుపు, ఒక స్పూను కారము, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ కారం అయితే పడుతుందన్నమాట. అన్నీ వేసేసుకున్నాను. మళ్ళీ ఒక్క చిన్న దాంట్లో చిన్న గ్లాసు వాటర్ పోసుకున్నాను. వాటర్ అయితే పెద్ద ఎక్కువగా పట్టదండి, ఎందుకంటే అవన్నీ ఉడికి కూడా దగ్గరికి అయిపోతాయి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, రెండు టమాటాలు కోసుకున్నాను కదా, అవి రెండు ఇంకొక బాక్స్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అడుగున కొంచెం నీళ్లు పోసుకొని మనం ఆ స్టీల్ గిన్నెని దాంట్లో దింపేసి టమాటోలు ఉన్న చింతపండు పెట్టిన గిన్నె కూడా అలా పైన పెట్టి మూత పెట్టేసి మనం నాలుగంటే నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉంచేసి కట్టేస్తే తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. ఈ గుజ్జు కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది వర్షాకాలం నాటులో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ చల్లారినటువంటి మిశ్రమంలో ఉల్లిపాయ, పచ్చిమిరకాయతో పాటు సగం కంటే కొంచెం ఎక్కువగా మిశ్రమాన్ని మిక్సీ వేసుకుంటానికి తీసేసుకున్నాను అనమాట. చూసారు కదా, అడుగున కొంచెం కూర ఉంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం తోటకూరని మిక్సీలో వేసి జస్ట్ ఒకే ఒక్కసారి అనమాట, బాగా మెత్తగా అక్కర్లేదు, ఒక్కసారి ఇలా బ్లెండ్ చేసామంటే మనకి గుజ్జు తయారవుతుంది. ఆ గుజ్జుని ఇందాక కొంచెం ఉంచేసినటువంటి కూరలో బ్లెండ్ చేయకుండా ఉన్న దాంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. అడుగున కొంచెం వాటర్ వేసి అది కూడా యాడ్ చేశానమాట. ఈ కూర కమ్మగా ఉంటుందండి, మరీ పులుపుగా ఉండదు, మరీ చప్పగా ఉండదు. దానిలోకి ఒక స్పూను పంచదార యాడ్ చేశాను, టేస్ట్ అడ్జస్ట్ చేయడానికి. కావాల్సిన వాళ్ళు చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు పంచదార బదులు. తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసాను టేస్ట్కి. ఇంకేమీ ఎక్కల్లా పోపు పెట్టేసుకోవడమే. కూర అయితే చూసారా దగ్గరగా ఉంది. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని మిగతా పోపు కావాల్సినటువంటి సామాన్లన్నీ కూడా వేసేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది కూర. ఒక్కసారి నిజంగా మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. ఒక్కసారి చే ట్రై చేయండి అందరూ కూడా. చూసారా, నూనె అయితే బాగా కాగిపోయింది. ఇప్పుడు మనం కావాల్సినటువంటి పోపు దినుసులన్నీ కూడా ఒక్కొక్కటి నిదానంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ పులుసు కూర అనేది వర్షాకాలంలో కానీ లేదా మబ్బుగా ఉన్నప్పుడు కానీ తింటే చాలా బాగుంటుందన్నమాట. చూసారా, ఆవాలు, సాయమైన పప్పు, కొంచెం మెంతులు ఇవన్నీ కూడా వేసేసుకున్నాను.
ఎండుమిర్చి, ఇంగువ. దీనికి బాగా టేస్ట్ ఇచ్చేది ఏంటంటే ఒక్క ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు ఉన్ను ఒక్క స్పూన్ జీలకర్ర అప్పటికప్పుడు రుబ్బుకొని దంచుకొని రోట్లో వేశాను. ఇదే ఈ పులుసుకి మంచి టేస్ట్ ఇచ్చేటువంటి ఇంగ్రీడియంట్ అనమాట. అప్పటికప్పుడు ఇలా నూరుకొని ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటే పులుసు అమృతంలా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి కావాలంటే. నేనైతే చెప్పడం కాదు, మీరు తిని ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. పులుసు అంతా చూసారా దగ్గరికి అయిపోయిన దాంట్లో ఈ వేపినటువంటి ఈ తాలింపు అంతా కూడా వేసేస్తే మంచి కమ్మదనం ఇస్తుంది. లాస్ట్గా కరివేపాకు యాడ్ చేసుకొని మనం ఇంకా తాలింపు పెట్టేసుకుంటే పులుసు అనేది మనకు చక్కగా రెడీ అవుతుందన్నమాట. ఈ తాలింపు అనేదే మెయిన్, ఎందుకంటే అంత దగ్గరికి వచ్చి కరెక్ట్గా చక్కగా ఎల్లుల్లిపాయ జీలకర్ర పడితే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారా, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటే మనకి ఇంకా పోపు రెడీ అయిపోయింది. దీన్ని మనం పులుసులోకి టర్న్ చేసేసుకోవడం అనమాట. ఈ పులుసుని మనం వడియాలతో కానీ లేదా మిర్చి బజ్జీతో కూడా నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. నేను ఒకసారి అలా ట్రై చేశాను, మళ్ళీ మర్చిపోలేదనమాట. ఆ రోజు కుదిరినోళ్ళు కంపల్సరిగా మిర్చి బజ్జీ కాంబినేషన్తో అన్నంలో తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఈరోజు మిర్చి బజ్జీ అవైలబిలిటీ లేదు, వడియాలైతే వేయించి పెట్టానన్నమాట. ఇంకా కూర అయిపోయింది. ఈ కూరని మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను చేశాను ఈ కూర, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూశారు కదా కూర ఎండుమిర్చి పోపులతో ఎంత చక్కగా కనపడుతుందో. దీని కాంబినేషన్గా మినపొడియాలైతే నేనైతే వేపాను. చూడండి, ఇది లంచ్ టైం కాబట్టి ఇంకా రెడీ అయిపోవడమే అనమాట తినడానికి. ఓకే, ప్లేట్లో అయితే రైస్ పెట్టేసుకున్నాను, పులుసు వడియాలతో ఇంకా కుమ్మేయడమే అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ గుజ్జు కూర ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇదే ట్రై చేస్తారు. కావాలంటే చూడండి.